హాయ్ హలో అండి. ఈరోజు వచ్చేసి నేను ఎగ్స్, మునక్కాయలు, తర్వాత కొంచెం కాజు కాజు వేసి కర్రీ చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఒక పెద్ద అది తెల్లగడ్డ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక రెండు టమాటోలు తీసుకున్నాను పెద్ద సైజు. ఆ తర్వాత ఒక రెండించు అల్లం తీసుకున్నాను. ఓకే, కొంచెం కరివేపాకు, ఒక మూడు ఆనియన్స్ పెద్దవి, తర్వాత ఒక ఆరు వచ్చేసి పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక ఐదు వచ్చి ఎగ్స్ తీసుకున్నా, ఒక కట్ట వచ్చేసి కొత్తిమీర. ఓకే, తర్వాత వచ్చేసి ఒక గుప్పెడు తీసుకున్నానండి కాజు, గుప్పెడు కాజు తీసుకున్నాను. ఇవి కూడా వాటర్లో వేసి పెడుతున్నా. పావు కేజీ తీసుకున్నానండి మునక్కాయలు, ఇవి సరిపోతాయి మనకి. పావు కేజీ మునక్కాయలు తీసుకున్నాను. కట్ చేసి నీట్గా వాష్ చేసేసి ఇలా ప్లేట్లో వేసి పెట్టాను. తర్వాత ఎగ్స్ కూడా బాయిల్ చేశానండి. ఇప్పుడు మనం ఇవి ఎలా చేయాలో చూద్దామండి. ఓకే, ఫస్ట్ మనం ఆనియన్స్ అవి వచ్చేసి ఫస్ట్ తిరగవాతకు వేసేసుకుందాము. ఓకే అండి ఓకే అండి బాండీ పెట్టాను. బాండీలో కొంచెం ఆయిల్ వేసాను. ఫస్ట్ మనం ఏమేమి వేసుకుంటామో మసాలాలు ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకుందామండి. ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకుందాము. ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని నేను ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టాను. అందులోని పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. తెల్లగడ్డలు కూడా వేసేసుకుందాము. ముక్కలు కూడా ఇవి కొంచెం మగ్గని, ఇవి కొంచెం లైట్గా మగ్గితే తర్వాత మనం టమాటో కూడా వేసుకుందాం. ఇందులోని ఎక్కువ వేయలేదండి, ఒక ఆరు వేస్తున్నాను. టమాటోస్ కూడా మెత్తగా మగ్గిపోవాలండి బాగా. ఇందులో లైట్గా సాల్ట్ వేసుకుందామండి, ఒక హాఫ్ స్పూన్. అలాగే కొంచెం పసుపు కూడా, ఒక చిటికెడు పసుపు. ఇవంతా మనం మిక్స్ చేసుకుందాము. మనకి ఇలా చేసామంటేనండి కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. రైస్ లేక బాగుంటుంది, తర్వాత సంగటి అయినా చపాతీకైనా పూరీకైనా కూడా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా.
ఓకే, అలా వదిలేస్తాము. ఓకే అండి, ఇందులోనే కొంచెం కసూరి మేతి కూడా వేస్తున్నానండి. మన గ్రేవీ అనేది కసూరి మేతి వేసిన తర్వాత చాలా మంచి కలర్ వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేను యూజ్ చేస్తున్నాను ఇలాగా. ఇవన్నీ మనం ఫ్రై చేసుకొని తర్వాత బాగా కూల్ అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. మనకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ చల్లారదాన్ని పెడదామండి పక్కకి. చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలి. ఓకే, ఇలాగే వదిలేస్తాం కాసేపు. ఓకే అండి, మనం ఇప్పుడు మునక్కాయలు తిరగవాత వేసి పెట్టుకుందాము. ఇవి మగ్గుతూ ఉంటాయి. తర్వాత మనం మసాలా యాడ్ చేసుకోవచ్చు. చాలండి, కొంచెం మెంతిపిండి వేసుకుందాము. తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, రైస్, ఇవన్నీ మనకు మంచిగా ఫ్రై అవ్వాలండి. కరివేపాకు మనం వాటర్లో నానబెట్టి పెట్టాం కదండి, ఇవి కూడా వేసుకుందాం ఇప్పుడే. ఎందుకంటే మనం నానబెట్టాం కాబట్టి కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది, పచ్చి వాసన పోతుంది. చాలండి. ఇప్పుడు మనం మునక్కాయలు కూడా వేసేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసేసి పసుపు క్యాప్ పెట్టేస్తాము. ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదండి టమాటాలో, కాబట్టి తక్కువగా వేసుకుందాం. మళ్ళీ ఎక్కువైతే ప్రాబ్లం కదా, కొంచెం తక్కువ ఉన్నా కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువైతే తేలేం కాబట్టి కొంచెం చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. మునక్కాయ అనేది బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము పేస్ట్ చేసాం కదా, ఇది వేస్తామండి. వాటర్ వేస్తాం. ఇప్పుడు హాట్ వాటర్ వేసానండి.
ఇంకొంచెం వాటర్ వేస్తాము. మనకు మునక్కాయలు కొంచెం ఉడకాలి కదండి, జస్ట్ మగ్గాయి అంతవరకే, ఇంకొంచెం మగ్గాలి. చూడండి, ఒక గ్లాస్ వాటర్ వేసాను నేను, ఎక్కువ ఏం వేయలేదు అండి. చూడండి, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక క్వార్టర్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, ఒక స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడరు, ఒక చిటికెడు వచ్చేసి ఇలాచి పౌడరు, ఒక స్పూన్ వచ్చేసి టీ స్పూన్ అండి గరం మసాలా వేస్తున్నానండి. మసాలాలు ఇంతేనండి, ఇంకేం వేయం మనము. ఇంక ఈ సిమ్లో పెట్టేస్తే సరిపోద్ది. సిమ్లో పెట్టేస్తాము. చూడండి, మన కర్రీ కూడా అయిపోయింది, ఆయిల్ అంతా పైన వచ్చేసింది. ఇప్పుడు ఎగ్స్ వేసేస్తాము. మునక్కాయ ఎగ్ కాజు కర్రీ రెడీ అండి. ఇంకొక ఐదు నిమిషాలు మనం సిమ్లో పెట్టి వదిలేస్తాము, రెడీ అయిపోయినట్టే. చూడండి, మనకు ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోద్దండి. ఇంకా ఈ చల్లారే కొద్దీ గట్టి పడుతుంది. మనకు రైస్లో కలుపుకోవడానికైనా, ఒకవేళ చపాతీతో తినాలన్నా, సంగటిలో తినాలన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోద్ది. ఎక్కువ వాటర్ ఉన్నా కూడా బాగోదు, మరీ ఎక్కువ థిక్నెస్ ఉన్నా కూడా బాగోదు. ఇంకా చల్లారే కొద్దీ ఇంకా గట్టి పడిపోద్ది. ఒక ఐదు నిమిషాలు వదిలేద్దామండి ఇలాగే. ఏంటండి చూడండి, ఆయిల్ అంతా పైన వచ్చేసింది. ఓకే, థిక్నెస్ బాగా వచ్చింది చూడండి. చూడడానికి చాలా బాగుందండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలాగా చాలా బాగుంటుందండి. నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. నువ్వేం కూర చేసినా ఫైనల్గా కొత్తిమీర వేస్తేనేనండి అది కూర అప్పటికి ఫినిష్ అయినట్టు. లేకపోతే మనం కొత్తిమీర వేయకపోతే ఏదో మిస్ అయిన ఫీల్ మాత్రం ఉంటుంది. అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.